దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన ఆత్మ సంబంధమైన బిడ్డలైన ప్రతి ఒక్కరికి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ఈరోజు సన్నిధిన ఆత్మీయ వాక్కు ఒకసారి మనం చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 30వ అధ్యాయము 17వ వచనం. వారు ఎవరునూ లక్ష్య పెట్టని సియోననియు వెలివేయబడినదననియు నీకు పేరు పెట్టుచున్నారు. అయితే నేను నీకు ఆరోగ్యము కలుగ చేసేదను, నీ గాయములను మాన్పెదను. ఇది యెహోవా వాక్కు. దేవుడు ఈరోజు మనతో మాట్లాడే ఆత్మీయ వాక్కు, ఆత్మీయ విషయం ఏమిటంటే, దేవుడు చెబుతున్నాడు, నేను నీకు ఆరోగ్యము కలుగ చేసేదను. ఈరోజు నీవు ఒక బలహీనురాలివి కావచ్చు. ఈరోజు ఎవరైతే బలహీనంగా ఉన్నారో వారు ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడుతున్నాడు. నీకు బలహీనమైనటువంటి పరిస్థితి నీ శరీరంలో, నీ దేహంలో ఉన్న వ్యాధితో నువ్వు బాధపడుతున్నావా? ఎవరికి చెప్పుకోలేని పరిస్థితిలో నీవు ఉన్నావా? ఒకసారి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, ఆలోచించు. నీకులో ఎలాంటి వ్యాధి ఉన్నా, ఎలాంటి బలహీనత నీ శరీరంలో ఉన్నా, ఎలాంటి అనారోగ్యము, రోగము నిన్ను బాధిస్తూ ఉన్నా, నిన్ను కృంగితీస్తున్నా, నీ శరీరాన్ని క్షీణింపజేస్తున్నా, నా యేసయ్య చెబుతున్న మాట అయితే ఖచ్చితంగా ఈ మాట నీ కోసమే. నేను నీకు ఆరోగ్యము కలుగజేస్తాను. ఆ మాట అర్థం నేనే నీ ఆరోగ్యమని. నిజంగా దేవుడే మనకి ఆరోగ్యమై ఉన్నాడు. దేవుడే మనకి స్వస్థతనిచ్చేవాడు ఉన్నాడు. కానీ చాలా సందర్భాలలో, చాలా పరిస్థితుల్లో మనం దేవుని మాటను పెడచెవిన పెడతాం, దేవుని మాటను పక్కన పెట్టేస్తాం. ఎందుకనంటే మన జీవితంలో కొంచెం పరిస్థితులు తారుమారైనప్పుడు దేవుని మాట మర్చిపోతాం, దేవుడిచ్చిన వాగ్దానాన్ని మర్చిపోతాం. కానీ దేవుడు వాగ్దానం చేస్తున్నాడు ఇశ్రాయేలు ప్రజలకు. ఏమనో తెలుసా? ఆయన చెబుతున్నాడు, మీరు నా ఆజ్ఞలను పాటించి వాటిని గైకొని వాటిని అనుసరించి నడిచితే ఐగుప్తుల్లో వచ్చిన ఏ రోగము నేను మీకు రానివ్వను అని దేవుడు మాట్లాడాడు. నిజంగా దేవుడు ఎప్పుడు ఏ రోగం మనకు రాకుండా కాపాడగలుగుతాడంటే ఆయన మాటను మనం ఆలకించినప్పుడు, ఆయన వాగ్దానాన్ని మనం నమ్మినప్పుడు, జ్ఞాపకం చేసుకున్నప్పుడు దేవుడు అన్నాడు, నీ ఆరోగ్యము నేనే, నీ బలము నేనే, నీ శక్తి నేనే, నీ క్షేమము నేనే, నీ ఆశ్రయము నేనే అని దేవుడే మనతో మాట్లాడుతున్నాడు. అందుకే భక్తుని దావీదు అంటాడు కదా, యెహోవా నా బలమా అంటే నా బలము దేవుడే, నా ఆరోగ్యము దేవుడే, నా క్షేమము దేవుడే, నా ఆశ్రయము దేవుడే, నా కొండ దేవుడే, నా సమస్తము కూడా నాకు దేవుడే ఆధారం అంటాడు దావీదు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నువ్వెంత బలహీనతలో ఉన్నా నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని నీకు వాగ్దానం చేసిన దేవుని వాగ్దానాన్ని ఎట్టి పరిస్థితి విడిచిపెట్టొద్దు.
ధైర్యంగా ఉండు, నువ్వే బలహీనురాలు కావద్దు. నీకెట్టి బలహీనత ఉన్నా దేవునితో మాట్లాడుతున్నాడు, నిన్ను స్వస్థపరిచి దేవుడు నేను ఉన్నానని. నిజంగా ఆయన మీద బలమైన విశ్వాసం, నమ్మిక నువ్వు కలిగి ఉండి, నాకున్న ఈ బలహీనతను, ఈ రోగాన్ని లేదా ఈ వ్యాధిని నా దేవుడు ఖచ్చితంగా తొలగించగలుగుతాడు, తీసివేయగలుగుతాడని. ఎగ్జాంపుల్గా బైబిల్ గ్రంథంలో చాలామంది ఉన్నారు, కానీ మీకు అర్థమవుతుంది. 12 సంవత్సరాల రక్తస్రావం కలిగిన స్త్రీ ఉంది. ఆ స్త్రీ తన జీవితంలో ఎన్నో బాధలు పడింది, ఎన్నో తిప్పలు పడింది, తన ఆస్తిని అమ్మేసుకుంది, మొత్తం అంతా ఖర్చు పెట్టింది. కానీ ఎక్కడ తనకి ఆరోగ్యం లేదు, ఎక్కడ తన ఆరోగ్యం సరిపడలేదు, ఎక్కడ తన ఆరోగ్యం సరి చేయబడలేదు, ఎక్కడ ఎన్నో వైద్యులను కలిసింది, ఎన్నో మెడిసిన్ వాడింది, వేటి వల్ల తన జీవితంలో ఉపయోగం లేని పరిస్థితి. కానీ తన జీవితంలో ఒకే ఒక్కసారి యేసుక్రీస్తు దగ్గరికి వచ్చింది, యేసుక్రీస్తు చెంతకు వచ్చింది, ఆయన పైన విశ్వాసం ఉంచింది, నమ్మిక ఉంచింది. నిజంగా ఈయన నన్ను స్వస్థపరచగలడు, ఈయన నన్ను బాగు చేయగలడు, ఈయన నాకు ఆరోగ్యం ఇవ్వగలడు అని నిజంగా ఆమె నమ్మి దేవుని దగ్గరకు వచ్చింది. నిజంగా 12 సంవత్సరాల నుంచి ఎన్నో ప్రాంతాలు, ఎన్నో హాస్పిటల్, ఎన్నో మెడిసిన్స్ అన్నీ వాడి తన ఆస్తిని కూడా ఖర్చు చేసుకుని తన ప్రయత్నాలను విఫలమైపోయి ఎన్నో గొప్ప గొప్ప వ్యక్తుల్ని, మాంత్రికులను కూడా కలిసి ఆమె జీవితంలో ఎక్కడ ఫలితం లేని పరిస్థితి. చివరిగా దేవుని యేసుక్రీస్తుని దగ్గరకు వచ్చేసరికి ఒక్క క్షణంలో ఆమెలో ఉన్న ప్రతి బలహీనత, అనారోగ్యం, రక్తస్రావం ఒక్క నిమిషంలో ఆయన వస్త్రపు చెంగు ముట్టగానే ఆమెలో ఉన్న వ్యాధి, అనారోగ్య పరిస్థితి నివారణ అయిందని బైబిల్ సెలవిస్తూ ఉంది. వెంటనే, అనగా ఆన్ the spot, వెంటనే ఆమె స్వస్థత పొందుకుంది, విడుదల పొందుకుంది. అంటే దాని అర్థం నిజంగా ఈరోజు నువ్వు ఎట్టి వ్యాధితో బాధపడుతున్నా, ఎట్టి అనారోగ్యంతో నువ్వు ఉన్నా, మంచం మీద ఉన్నా, హాస్పిటల్లో ఉన్నా, ఈ మాటను వింటూ ఉన్నా దేవునితో మాట్లాడుతున్నాడు. నా యేసయ్య మీద నమ్మిక విశ్వాసం ఉంచి, ఎస్, ఈయనే నా ఆరోగ్యము, ఈయనే నా బలము, ఈయనే నాకు క్షేమం, ఈయన ఖచ్చితంగా నన్ను బాగు చేస్తాడు అనే నమ్మిక నా దేవుని మీద నీకు పుడితే గనక ఈరోజు నేను చెబుతున్నా, నువ్వు ఖచ్చితంగా నిశ్చయముగా నీ ఉన్న బలహీనతలన్నిటి నుండి, అనారోగ్య పరిస్థితి నుండి స్వస్థత పొందుకుంటావు, విడుదల పొందుకుంటావు, ఆరోగ్యం పొందుకుంటావు. ఎందుకంటే మనం నమ్మిన ప్రభువైన యేసుక్రీస్తు మనకి ఆరోగ్యం ఇచ్చేవాడై ఉన్నాడు, మనకి శక్తినిచ్చేవాడై ఉన్నాడు, మన లేవనెత్తువాడై ఉన్నాడు. ఎందుకంటే ఆయన బలహీనులకు బలమునిచ్చేవాడు, శక్తిహీనులకు శక్తినిచ్చేవాడు. కనుక నువ్వు ఇప్పుడు ఏ రోజు హాస్పిటల్లో ఉన్నావా, లేదా అనారోగ్యంతో ఇంటి దగ్గరే బాధపడుతున్నావా, ఎవరికి చెప్పుకోలేని బాధ నిన్ను వేధిస్తుందా, ఆ అనారోగ్యం పరిస్థితిని ఎవరికి చెప్పుకోలేకపోతున్నావా, ఇప్పుడే నా దేవుని వైపు తిరుగు, మోకరించి దేవుని ఎదుట ఉండి ప్రార్థించే, ప్రభువా నన్ను స్వస్థపరుస్తున్నాను, నా ఆరోగ్యం నీవే అని చెప్పు, నేను నమ్ముతున్నా, నాకు ఆరోగ్యం దయచేయని. నిజంగా ఈ ప్రార్థన నాతో పాటు నువ్వు ఏకీభవించి ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు నిన్ను స్వస్థపరచడానికి సంసిద్ధుడై ఉన్నాడు అనే విషయాన్ని నేను మీకు తెలియచేస్తున్నాను. కళ్ళు మూసుకుందాం, నాతో పాటు కలిసి. నువ్వే వ్యాధితో ఉన్నావో నాకు తెలియదు, ఏ బలహీనత ఉన్నావో నాకు తెలియదు, కానీ దేవుడు మాట్లాడుతున్నాడు. నిన్ను స్వస్థపరిచే దేవుడు. ఖచ్చితంగా నాతో పాటు ఏకీభవించి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈరోజు నాయన ఈ ఉదయకాల సమయంలో ఈ మాట వింటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి, ప్రతి బిడ్డను దర్శించండి. ఎవరైతే అనారోగ్యము చేత, వ్యాధి చేత, బలహీనత చేత బాధపడుతున్నారో నీ వాక్యం చెబుతుంది, నీకు ఆరోగ్యము కలిగ చేయవాడు నేనేనని. కనుక ప్రభువా, మేము నీ మాట నమ్మినప్పుడు, నీ వాగ్దానము నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు మా జీవితంలో అసాధ్యమైన వాటిని కూడా సుసాధ్యము చేసే దేవుడు. కనుక ఈరోజు నాయన నీ నామమును బట్టి ఈ ఉదయకాల సమయంలో ఎవరు ఏ బలహీనత ఉన్నారో వారికి ఉన్న ప్రతి బలహీనతలన్నిటి నుండి కూడా యేసు క్రీస్తు నామములో ఇప్పుడే స్వస్థత కలుగునుగాకని ప్రార్థిస్తున్నాను.
నుండి కూడా యేసు క్రీస్తు నామములో ఇప్పుడే స్వస్థత కలుగును గాకని ప్రార్థిస్తున్నాను.
ఇప్పుడే సంపూర్ణమైన విడుదల నీ బిడ్డలకు అనుగ్రహించబడునుగాకని ప్రార్థిస్తున్నాను.
ఇప్పుడే సంపూర్ణమైన విడుదల నీ బిడ్డలకు అనుగ్రహించబడును గాకని ప్రార్థిస్తున్నాను.
ఇప్పుడే నీ ప్రభావం నీ బిడ్డలను తాకునుగాకని ప్రార్థన చేస్తున్నాను.
ఇప్పుడే నీ ప్రభావం నీ బిడ్డలను తాకును గాకని ప్రార్థన చేస్తున్నాను.
తండ్రి, ఈ ప్రార్థన ఏకీభవించిన ప్రతి బిడ్డకి ఇప్పుడే దేహంలో గొప్ప స్వస్థత, విడుదల నువ్వు దయచేసినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్.
తండ్రి, ఈ ప్రార్థన ఏకీభవించిన ప్రతి బిడ్డకి ఇప్పుడే దేహంలో గొప్ప స్వస్థత, విడుదల నువ్వు దయచేసినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి ఆదరణ సదాకాలం మనకును మన కుటుంబాలకు, సర్వలోకమున సార్వత్రిక సంఘం అంతటికి సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక.
తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి ఆదరణ సదాకాలం మనకు మన కుటుంబాలకు, సర్వలోకముల సార్వత్రిక సంఘం అంతటికి సదాకాలం తోడై ఉండి నడిపించునుగాక.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలైన ప్రతి ఒక్కరు గమనించండి, ఈరోజు ఈ వాక్యం మిమ్మల్ని బలపరుచుతున్నట్లయితే, అనుదిన వాక్కు మిమ్మల్ని నిజంగా దేవునిలో ఆత్మీయ జీవితం ముందుకు నడిపిస్తున్నట్లయితే ఈ యొక్క వాక్యంను లైక్ చేయండి, షేర్ చేయండి.
దేవుని బిడ్డలను ప్రతి ఒక్కరు గమనించండి. ఈరోజు ఈ వాక్యం మిమ్మల్ని బలపరుచుతున్నట్లయితే, అనుదిన వాక్కు మిమ్మల్ని నిజంగా దేవుని ఆత్మీయ ముందుకు నడిపిస్తున్నట్లయితే ఈ యొక్క వాక్యము లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇంకా మీరు అనేకమైన దేవుని ఆత్మస్మైన వాక్యాలు విని బలపడాలనుకుంటే యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలని ప్రభుపేట మనవి చేస్తున్నాను.
ఇంకా మీరు అనేకమైన దేవుని ఆత్మస్మైన వాక్యాలు విని బలపడాలనుకుంటే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని ప్రభుపేట మనవి చేస్తున్నాను.
అందరికీ వందనాలు.
అందరికీ వందనాలు.